Hello, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను ఆన్లైన్లో మా చిన్నోని కోసం కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అవేంటో మీకు చెప్తాను కాస్ట్తో సహా. ఈ స్వింగ్ ఏమో మీషోలో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 640 పడింది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు, కానీ ఎప్పుడైతే వాళ్ళకి నడకొస్తుందో ప్రాబ్లమ్స్ అన్ని అప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి. మనం ఏదైనా పనులు ఉన్నప్పుడు వాళ్ళు నడుస్తూ పడుతూ ఉంటారనమాట. అలా మనం పని చేసుకునేటప్పుడు పిల్లల్ని స్వింగులు వేసామంటే పడే ఛాన్స్ లేదు. చూడండి, వేరే స్వింగ్స్ చూశాను, స్టైల్గా అన్ని బాగానే ఉన్నాయి, కానీ ముందర ఓపెన్ ఉన్నాయి. సో పిల్లలు పడే ఛాన్స్ చాలా ఎక్కువ. సో నాకు ఇదైతే పడరు అని చెప్పి తీసుకున్నాను అనమాట. అప్పుడప్పుడు పనిలో ఉంటాము. సో మాటి మాటికి లేసి ఊపలేం కాబట్టి ఒక తాడు కానీ లేకపోతే ఒక చున్నీ కానీ కట్టామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి మా చిన్నోడు ఏం చేస్తున్నాడో.
మా చిన్నోనికి ఉయ్యాల ఎంత నచ్చిందంటే దీంట్లోనే నిద్రపోయాడు. మామూలుగా పడుకోరా పడుకోరా అంటే అస్సలు పడుకోడు. చూడండి ఎంత బాగా నిద్రపోయాడు చేయి పెట్టుకొని.
నెక్స్ట్ వచ్చేసి బాల్ పూల్ తీసుకున్నాను. అది కూడా మీషోలోనే. దీని కాస్ట్ వచ్చేసి నాకు 1500 పడింది. నేనైతే బాల్ సపరేట్, టెంట్ సపరేట్ తీసుకున్నాను. బాల్స్ ఇంకా టెంట్ కాంబినేషన్లో కూడా వచ్చాయి, కానీ అవి 2000, 2500 అలా కాస్ట్ ఉన్నాయన్నమాట. ఇలా సపరేట్గా తీసుకుంటే మనకి రీజనబుల్గా వస్తుంది. ఒక్క సెట్కి వచ్చేసి 24 బాల్స్ వస్తాయి. అలా నేను 3 తీసుకున్నాను అనమాట. పూల్ కోసం వాడే టెంట్. సో మొత్తం లుక్ అయితే ఇలా ఉంది. క్వాలిటీ గురించి చెప్పాలంటే క్లాత్ చాలా సన్నగా ఉంది, అంటే థిన్గా ఉంది. మరీ స్టాండర్డ్గా ఉంది అని చెప్పడానికి లేదు, కానీ పిల్లలు ఆడుకోవడానికి మాత్రం చాలా బాగుంటుంది. ప్రతిసారి పిల్లలు ఆడుకోవాలంటే మాల్స్కి కానీ ప్లే స్టేషన్స్ కానీ తీసుకెళ్ళలేం కదా. ఇలాంటివి కొన్నామంటే పిల్లలకి ఇంట్లో ఆడుకోవడానికి ఉంటుంది. సో ఈ టెంట్ లుక్ మొత్తం ఇలా ఉంది. పైన బాస్కెట్ బాల్ లాగా ఇచ్చారు చూడండి పిల్లలు ఆడుకోవడానికి. ఇంట్లో ప్లేస్ ఉంటే మాత్రం కంపల్సరీ కొనొచ్చు. మళ్ళీ తర్వాత ఫోల్డ్ చేసి పెట్టుకునే ఆప్షన్ కూడా ఉంది దీనికి, చూపిస్తాను.
ఏంది అది చిన్నోడు? ఏంది అది? ఏంది అది? అట్లా ఆడుకుంటారా? ఏ చిన్నోడు? చిన్నోడు, ఏయ్ చిన్నోడు, చిన్నోడు బాగుందా నీకు? అయ్ అట్లనా? నచ్చిందా నీకు?
బాగుంది.
బాల్ ఏది? బాల్ ఇంకో
గ్రీన్.
ఒకటి తీసుకొని ఇంకొకటి పట్టుకోవడం. బాగుంది కదా? నీకు నచ్చింది కదా? దాంట్లో ఎయ్. అమ్మ అమ్మమ్మ గోలేసిందిరా. అయ్యా గోల్ గోల్ మళ్ళీ ఒకటి.
ఎందుకంటే మా బిడ్డ బాగుంది ఐడియా అని.
షిరోగాని బెడ్డే బాగుందా చిన్నోని బెడ్ కంటే?
చిన్నోడి బెడ్ కంటే మా షీరో గారి బెడ్ బాగుంది చూడండి, చాలా స్ట్రాంగ్ ఉంది.
మా షీరోగాని బెడ్ బాగుందంట ఫ్రెండ్స్, మా చిన్నోని బాల్ పూల్ కంటే. ఏం చేస్తున్నావు అమ్మా?
దీంట్లో బాగా వేస్తా.
ఎందుకు?
మా షీరో గారు ఆడుకుంటాడు, మీరు
అయ్యయ్యో చిన్నోడు, నీ దానికంటే షీరోగాని బెడ్డే బాగుందంట చిన్నోడు, వద్దంట వానికి.
బాల్ తీసుకున్నావు. సరే ఈ బాల్ తీసుకో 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 తీసుకో
మా షీరోగాడు తెలియదు.
తీసుకో షీరో, ఇదిగో బాల్.
మా షీరోగాడు ఏంద్రా నాయన నా బెడ్లో కూడా బాల్ వేసినారు అని చూస్తున్నాడు. మా చిన్నోడు ఇక్కడ పెత్తనాలు చేస్తున్నాడు.
నీకు కూడా ఆడుకోవడానికి ఆడుకో.
చూడు షీరో, అమ్మకి ఎంత ప్రేమనో, నీ బెడ్లో కూడా బాల్ వేసింది చిన్నోంది. నచ్చింది. ఇది మా చిన్నోంది బాల్ పూలు, ఇది మా షీరోగాని బెడ్. మా షీరోగానికి ఏం అర్థం కాక చూస్తున్నాడు, నా బెడ్లో ఎందుకురా బాల్ వేసినారు అని చెప్పి.
అమ్మా అదిగో మా చిన్నాడికి బాలు. చిన్నాడు
ఇదన్నమాట మేము కొన్న బాల్ పూల్.
బాల్ వాడు కావాలంటుంది.
మా చిన్నోనికి వాడి బాల్ పూల్ కంటే చిన్నోని షీరోగాని బెడ్డే నచ్చిందంటే షీరోగాని బెడ్ దగ్గరకు పోతా అంటున్నాడు మా చిన్నోడు.
పట్టు బాల్ పట్టు.
అట్లుంటుంది. బాల్ పూల్ కొన్నాం, అన్నీ బాగున్నాయి, కానీ ఇది మడతేయడం మాత్రం మాకు తెలియదు,
మర్చిపోయింది.
అంటే ఆర్డర్ వచ్చినప్పుడు ఓపెన్ చేయగానే దండన వచ్చేసింది. తర్వాత నేర్చుకోవచ్చులే అనుకున్నా, కానీ ఇది రావడం లేదు.
చూద్దాం, వీటి వరకే నాకు వచ్చు, ఇక్కడ నుంచి నాకు రాదు.
ట్రై చేయి. రాదు.
దీన్ని ఎట్లా చేయాలో అర్థమవుతలేదు నాకు. ఎన్ని youtube లో వీడియోలు చూసినా కూడా మట్టేయడం మాత్రం రావడం లేదు. ట్రై చేద్దాం.
హలో.
మాత్రం ఎక్కువ ఆర్డర్ వచ్చినప్పుడు మొత్తం నీట్గా చూసుకోవాలి. ఆదర బాదరగా కకృతి వాడు ఓపెన్ చేసి ఇట్లనే ఉంటుంది. ఇది ఎట్లా మడత పెడతారో నాకు తెలీదు. ఇంతే, ఇట్లనే నేను మడత పెట్టింది, నాకు ఇంతనే వచ్చింది. మడతేసిన కదా నేను, చూడు నేను చూడు మడతేసాడు, అయిపోయింది.
చిన్నోడు అయ్యో.
ఫస్ట్ చిన్నోని కోసం తీసుకుంది అయితే ఇదే.
నేను మా చిన్నోని కోసం ఆన్లైన్లో ఈ స్ట్రోలర్ కొన్నాను.
దీని కాస్ట్ వచ్చేసి 2500 పడింది.
చూడండి, మొత్తం ఇలా ఉంటుంది లుక్. సో వాకింగ్ తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి వర్షం పడినప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక సీత్రూ కూడా ఇచ్చినారనమాట. అంటే ఇక్కడ ఓపెన్ చేసుకుంటే పిల్లలు ఏం చేస్తున్నారో లోపల కూర్చొని మనకి ఈజీగా కనిపిస్తుంది. ఈ సీత్రూని మనకి ఇష్టం లేకుంటే క్లోజ్ చేసుకోవచ్చు. మనకి వెనకాల ఒక బ్యాగ్ కూడా ఇచ్చినారు చూడండి. ఏమన్నా అవసరం ఉన్నవి ఈ బ్యాగ్లో పెట్టుకోవచ్చు మనం.
ఇంతే కాదు, ఇంకా ఎక్కువ స్టోరేజ్ అవసరం పడితే మనకి నెట్ బ్యాగ్ ఇచ్చారు, మనం కింద ఫిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇంకా దీని వీల్స్ వచ్చేసి 360 డిగ్రీస్, మనం టర్న్ చేసినప్పుడు ఈజీగా రొటేట్ అవుతాయి. ఇంకా దీనికి లాక్ సిస్టమ్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ రెడ్ కలర్ ఉంది కదా, మనం ఇలా కిందికంటే స్ట్రోలర్ లాక్ అవుతుంది అనమాట. సో స్ట్రోలర్ ముందుకు కదలదు చూడండి.
తోసినా కూడా స్ట్రోలర్ కదలదు. మనం వాకింగ్కి కానీ షాపింగ్కి కానీ వెళ్ళినప్పుడు మధ్యలో ఆగాల్సి వస్తే ఈ స్ట్రోలర్ లాక్ చేసుకున్నామంటే స్ట్రోలర్ ముందు కదిలే ఛాన్సే లేదు. నాకు ఈ స్ట్రోలర్లో మెయిన్గా నచ్చింది సేఫ్టీ అనమాట. ముందర కూడా లాక్ ఇచ్చారు చూడండి. ఇలా లాక్ చేసుకుంటే పిల్లలు ముందరికి జారలేరు, కంఫర్టబుల్గా వాకింగ్ తీసుకెళ్ళచ్చు పిల్లల్ని.
మా చిన్నోడు వాకింగ్కి వెళ్తున్నాడు. అక్కడ మా షీరో పప్పి కూడా వాకింగ్కి వెళ్తుంది. రెండు పప్పీలు వాకింగ్ పోతున్నాయి.
మా చిన్నోనైతే రోజు ఇలా వాకింగ్కి తీసుకెళ్తాను, వాడు కూడా చాలా ఎంజాయ్ చేస్తాడు వాకింగ్ని. ఇదండి ఈరోజు వ్లాగ్. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.